దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా రామచంద్రపురం మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి వైఎస్ఆర్ సిపి ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాశ్ రావు ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా రెండు సార్లు పనిచేశారని దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి వైఎస్ఆర్ ఎంతో కృషి చేశారని ఆరోగ్యశ్రీ ఫీజ్ రియంబోర్స్మెంట్ జలయజ్ఞం లాంటి పథకాలు తీసుకువచ్చిన ఘనత ఆయనకే చెందిందని మాట తప్పకపోవడం మడమ తిప్పకపోవడం ఆయన నైజమని తెలియజేశారు ఈ కార్యక్రమంలో రామచంద్రపురం మున్సిపల్ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి ఎంపీపీ అంబటి భవానీ పట్టణ అధ్యక్షుడు గాదంశెట్టి శ్రీధర్ వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు పొలినటి ప్రసాద్ వేగాయమ్మపేట సర్పంచ్ అంబటి తుకారం బంగారు బాబు పాటి శ్రీను మున్సిపల్ కౌన్సిలర్లు ఎంపీటీసీలు సర్పంచ్లు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఈరోజు మా అందరి అభిమాన నాయకుడు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరో జయంతి సందర్భంగా రామచంద్రపురం పట్టణంలో ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీస్ ఎదుర్కొంటూ ఉన్నటువంటి వారి విగ్రహానికి పూలమాల వేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది ఒకసారి రాజశేఖర రెడ్డి గారి గురించి మనం మాట్లాడుకుంటే ఏవైతే రెండు వేల నాలుగు ఎన్నికల ముందు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనందరికీ తెలిసిందే ఒక పక్కన విద్యార్థులు పరిస్థితి బాగాలేదు రైతులు ఆందోళన పరిస్థితుల్లో ఉన్నారు ఆనాడు అలాంటి పరిస్థితుల నుంచి రెండు వేల నాలుగు ఎన్నికల్లో సుదీర్ఘ పాదయాత్ర చేసి ఆనాడు శవసత్వాలు లేని కాంగ్రెస్ పార్టీని ఒంటి చేత్తో అధికారంలో తీసుకొచ్చినటువంటి ఒకే ఒక్క నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ అయితే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో అవన్నీ కూడా అమలు చేసి వన్ నాట్ ఎయిట్ కానీ ఫీజ్ రియంబర్స్మెంట్ కానీ ఇందిరమ్మ ఇల్లు నిర్మించడంలో కానీ ఏవైతే తొలి సంతకం అధికారంలోకి రాగానే రైతులకు ఉచిత విద్యుత్ అందించి అందిస్తానని ఆనాడు ఎన్నికల్లో హామీలు ఇచ్చారో అధికారం వచ్చిన తర్వాత తొలి సంతకాన్ని చేసి మాటని నిలబెట్టుకున్నటువంటి ఒకే ఒక నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు రైతుల గురించి మాట్లాడుకుంటే రెండు వేల ఎన్నికల ముందు ఈ రాష్ట్రంలో రైతులు ఆత్మహత్యలు చాలా మనం మనందరూ కూడా చూసాం చూసాం అలాంటి పరిస్థితుల నుంచి వ్యవసాయం దండగానే పరిస్థితుల నుంచి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి సంతకం విద్యుత్ విద్యుత్ సంతకం చేసి ఈ రాష్ట్ర రైతాంగానికి వ్యవసాయం పండగానేలా చేసినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అదేవిధంగా ఆయన ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలు చూసుకుంటే ఆరోగ్యశ్రీ గురించి నేటికి మనం మాట్లాడుకుంటున్నామంటే ఆ మహినీడు పెట్టిన ఆ మహినీడి ఘనత అని సందర్భంగా మనం చేసుకుంటున్నాం అనేక మంది ముఖ్యమంత్రులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తర్వాత ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆ రాష్ట్రంలో కానీ విభజన రాష్ట్రంలో కానీ అనేక ముఖ్యమంత్రులు పనిచేసినప్పటికీ కూడా నేటికి కూడా ఆరోగ్యశ్రీ కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇల్లు నిర్మాణం తీసుకుంటాల్లో కానీ ఇంద్రమ్మ ఇల్లు నిర్మాణం కార్యక్రమం కానీ ఇవన్నిటి కూడా నేటికి కొనసాగిస్తున్నారంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వేసిన పునాది కాబట్టి ఈనాటికి కూడా ఏ ముఖ్యమంత్రి అన్నా ఏ కార్యక్రమాలు ప్రవేశపెట్టినా ఏ సంక్షేమ పథక పథకాలు ప్రవేశపెట్టినా బ్రాండ్ అంబాసిడర్ ఎవరంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే ఆ యొక్క సంక్షేమ పథకాలు కానీ ఈ సందర్భంగా మనం వేసుకుంటాం